శ్రీ అన్నపూర్ణేశ్వరి విశ్వేశ్వర స్వామి ఆలయ ప్రాంగణంలో సామూహిక సత్యనారాయణ వ్రతాలను అత్యంత ఘనంగా నిర్వహించారు. యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మండలం రాఘవాపురం గ్రామంలో శ్రీ అన్నపూర్ణేశ్వరి సహిత విశ్వేశ్వర స్వామి దేవాలయ ప్రాంగణంలో కార్తీక పౌర్ణమి సందర్భంగా ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రధాన అర్చకులు వెంకటేష్ మాట్లాడుతూ కార్తీక పౌర్ణమి రోజు స్వామివారికి అభిషేకం, సామూహిక సత్యనారాయణ వ్రతం, కార్తీక దీపం వెలిగించుట, అమ్మవారికి ఓడిబియ్యం పోయుట, అన్నదాన కార్యక్రమం తదితర కార్యక్రమాలు భక్తులు ఘనంగా నిర్వహించారని మీడియాతో తెలిపారు. ఈ కార్యక్రమంలో ఓం ప్రకాష్, మల్లేశం, శివకుమార్, చంద్రశేఖర్ తదితరులు పాల్గొన్నారు.
మేము పోసనపేట నివాసస్థలము, ప్రస్తుతం హైదరాబాద్లో ఉంటున్నాము. మేము బాల్యం నుండి ఇక్కడికి రావడం అనేది జరుగుతుంది. ప్రతి కార్తీక పౌర్ణమి రోజు వస్తాము, దర్శనం చేసుకుంటాము. ఈ చక్కనైనటువంటి యాత్ర స్థలము. అందరు కూడా మా తరఫు నుంచి మేము విన్నపం చేసేదంటే దయచేసి అందరు కూడా వచ్చి ఇలా వీక్షించాలని, దర్శనం చేసుకోవాలని. ధన్యవాదాలు.
అమ్మగారి ఊరు. గత యాభై సంవత్సరాల నుంచి వస్తున్నాం ఇక్కడ. మధ్య మధ్యలో రాము వస్తాం, కానీ ఎవ్రీ టైం కార్తీక పూర్ణిమ రోజు ఇక్కడికి వచ్చి మేము పూజ చేసుకుంటాం.
యాదాద్రి జిల్లా ఆలేరు మండలం నుండి సిక్స్ కిలోమీటర్ దూరం ఇక్కడ కొలనుపాక రాఘవపురం దక్షిణ కాశీ కాశీ విశ్వేశ్వర స్వామి వారి ఇక్కడ స్వయంభూగా వెలిసింది. నాలుగు యుగాల నుండి ఇక్కడ ప్రాముఖ్యతగా చెంది కాశీ తర్వాత రెండో కాశీగా పేరుగాంచి ఉన్నది. ఇక్కడ భక్తులు అధిక సంఖ్యలో ఈ కార్తీక మాసంలో కానీ, శ్రావణ మాసంలో కానీ, శివరాత్రి మహాశివరాత్రికి ఉత్సవాలు కూడా భక్తులు అధిక సంఖ్యలో వస్తుంటారు. ఇక్కడ ప్రత్యేకంగా ఇప్పుడు ఈరోజు కార్తీక మాసం సందర్భంగా ఈ సత్యనారాయణ వ్రతాలు, పొద్దున్నే ఉదయం అభిషేకం, విఘ్నేశ్వరుని పూజ, నవగ్రహారాధనలతో అభిషేకాలు ఇక్కడ భక్తులు హైదరాబాద్ నుంచి ఇక్కడ వచ్చి వీళ్ళు అందరూ కార్యక్రమాలు, కార్తీక దీపాలు కాశీలో పెట్టడం ఇక్కడ స్పెషల్. అందుచేత కార్తీక దీపాలు ఇక్కడ ఉసిరికాయలతో పెట్టుకోవడానికి భక్తులు అధిక సంఖ్యలో వచ్చి ఈ విధంగా వాళ్ళ కోరికలన్నీ నెరవేర్చుకుంటారు. స్వామివారు కూడా వాళ్ళ అనుసారం వాళ్ళ భక్తుల కోరికలన్నీ నెరవేర్చడానికి ఇక్కడ ప్రాముఖ్యమైనటువంటి పుణ్యక్షేత్రంగా విరాజిల్లుతున్నది. కాబట్టి అధిక సంఖ్యలో ఈరోజు సత్యనారాయణ వ్రతాలు, సామూహిక వ్రతాలు మరియు అభిషేకాలు, ఈ అమ్మవారికి ఒడిబియ్యాలు పోయడం ఈరోజు కార్యక్రమాలు జరుగుతున్నది. సాయంకాలం ఆరు గంటలకు కూడా ఆకాశ దీపం కూడా ఇక్కడ వెలిగించడం జరుగుతుంది.
Panacea Meridian hospitals ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం. ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, R C Puram, Sangareddy district, pin code five zero two zero three two. సంప్రదించాల్సిన phone number zero eight four five five two four one triple seven మరియు seven eight nine three seven five double seven seven zero.